అంటే ఇద్దరు కామన్ మ్యాన్సే మొత్తం డబ్బులంతా కొట్టేసుకుని పోయారు. నేను చెప్పలే కళ్యాణే గెలుస్తాడని. తనూజ గెలుస్తాడు. తను కామనర్స్ గా పోయిన వాళ్ళు ఏమంటే అగ్ని పరీక్షలో ఎదుర్కొంటారు కదా, తనూజ గెలిచే ఛాన్స్ ఉండే.
తనూజకు
తనూజ ఏమనుకునేదంటే అరే నేను కెప్టెన్ అయిపోయిందో అప్పుడు అయిపోయా.
ఎప్పుడైతే కెప్టెన్
ఇమాన్యుల్ బాగా ఎంటర్టైన్ చేశాడు. కొంత ఇందులో లబ్ధి చేయకుంటే బాగుండు అనిపిస్తుంది నాకు. ఇద్దరు తమ్ముళ్ళు ఒకరు ఆ రీతిగా లేకపోతే డిమాండ్ పవన్ నెంబర్ 1 అయ్యేది. అట్లయితే మరి డిమాండ్ పవన్ గేట్లు ఓపెన్ చేయండి అంటే 10 lakhs కాడే తీసుకోవాలా. వీళ్ళిద్దరు ఇద్దరు ఫైనలిస్టులలో ఎవరో ఒకరు తీసుకుంటే అంతకు ముందు వారాల్లో తనూజ నెంబర్ 1 ఉండే.
వచ్చేసి కదా.
తనూజ ఈ ఫుడ్ మేనేజర్ గా చేసినప్పుడు తనకు పూర్తి నెగిటివిటీ వచ్చింది. తనూజ 20 లక్షలు తీసుకోకపోవడం వల్ల నేను చెప్పలే కళ్యాణే గెలుస్తాడని. నేను చెప్తే తనూజ గెలిచాడు, తనూజ గెలిచాడని. ఇప్పుడు చెప్పు మళ్ళా కళ్యాణే గెలిచినాడు. నేను చెప్పలే, ఎందుకంటే ఇంతకు ముందు వచ్చేసి కామన్ మ్యాన్ గా రైతు బిడ్డ గెలిచినాడు. ఈసారి వచ్చేసి సోల్జర్. ఆటోమేటిక్ గా మనుషుల్లోనే వచ్చేది, ఎప్పుడు ఒకరిని గెలిపించడం ఎందుకు. ఇంకొకటి మెయిన్ గా వచ్చేసి జనాల్లో ఏమొస్తుందంటే ఆల్రెడీ కంటెస్టెంట్లలో కామనర్స్ గెలిపిస్తే వాళ్ళు ఓన్ ఫీల్ అవుతారు అనమాట. ఇంకొకటి ఏంది, ఈ కామనర్స్ గా పోయిన వాళ్ళు ఏమంటే అగ్ని పరీక్షలు ఎదుర్కొంటారు కదా, అగ్ని పరీక్షలు ఎదుర్కొనేప్పుడు వీళ్ళకి అంత ప్రాక్టీస్ అయింటారు. ఎట్లా ఫేస్ చేయాలా, ఎట్లా హౌస్ లో ఉండాలా, అన్ని వీళ్ళకు ప్రాక్టీస్ అవుతుంది అనమాట. ఈ కొత్తగా వచ్చిన ఈ డైరెక్ట్ సెలబ్రిటీలు వీళ్ళకి అంత అనుభవం తక్కువ వస్తుంది, ఎట్లా ఫేస్ చేయాలా అనేది వీళ్ళకి అంత సీన్ ఉండదు. సో అయినప్పటికీ మెయిన్ వచ్చేసి ఈ తనూజ గెలిచే ఛాన్స్ ఉండే. తనూజ ఏమనుకునేదంటే అరే నేను కెప్టెన్ కావాలా, నేను కెప్టెన్ కావాలా, నేను కెప్టెన్ కావాలా. అది ఇంకా దానికి అయితే అంటే కెప్టెన్ కావడం కోసం ఈయన పేరు ఇమాన్యుయల్ ఉన్నాడు కదా, ఇమాన్యుయల్ డైరెక్ట్గా అడిగింది, నేను ఒక్కసారి కెప్టెన్ కావాలా, నాకు ఛాన్స్ ఇయ్యి, నాకు సపోర్ట్ చేయి అంటే సాక్రిఫైస్ చేయాలంట. ఇప్పుడు ఎవరైనా కానీ హెల్ప్ చేస్తారు, సాక్రిఫైస్ చేయరు. మళ్ళీ హెల్ప్కు సాక్రిఫైస్ తేడా ఏంటంటే ఇప్పుడు మనం నష్టపోకుండా వేరే వాళ్ళకి చేస్తే అది హెల్ప్. అంటే ఇమాన్యుయల్ నష్టపోయి తన అంటే కెప్టెన్సీ వదిలేసుకొని తనూజకి ఇవ్వాలంట, అది ఎట్లా న్యాయము? సో అయినా అట్లే గెలిచాలా గెలిచాలా, నేను కెప్టెన్ కావాలా కెప్టెన్ కావాలా అని మొత్తానికి అంతవరకు ఆమె ఫస్ట్లో ఉండే టాప్లో. ఎప్పుడైతే కెప్టెన్ అయిపోయిందో అప్పుడు అయిపోయా. కళ్యాణ్ ఆల్రెడీ సెకండ్లో ఉండే, 25% ఓట్లు డిఫరెన్స్లో ఉండే. ఒక్కసారిగా ఒక్క వారం లేకపోయేసరికి కళ్యాణ్ టాప్లోకి వచ్చేసినాడు. అదే ఓటు డిఫరెన్స్ కళ్యాణ్కు తనూజ్కు మళ్ళీ వచ్చింది. అంటే ఇప్పుడు ఈసారి కళ్యాణ్ టాప్లోకి వచ్చినాడు, తనూజ్ వెనక్కి వచ్చింది రెండో ప్లేస్లో. నేను చెప్పినా కదా నీకు, ఇంకా మెయిన్ ఏంటంటే ఇక్కడ అంటే మామూలుగా ఇమాన్యుయల్ బాగా ఎంటర్టైన్ చేసినాడు. కొంచెం ఇమాన్యుయల్కు కూడా ఎంతో కొంత ఇందులో లబ్ధి చేకూరుంటే బాగుండు అనిపిస్తుంది. అంటే ఆ తనూజ ప్లేస్ను ఇమాన్యుయల్ వచ్చింటేనే నాకు అంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే ఇమాన్యుయల్ ఎంటర్టైన్ చేసినాడు, అందరితో బాగున్నాడు, ఎవరిని అంటే మనసు నొచ్చుకునేలా మాట్లాడలే, అందరితో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేసినాడు. లాస్ట్లో కూడా ఫైనల్లో కళ్యాణు డిమాండ్ పవన్ ఇద్దరు తనూజకే రబ్బర్ బ్యాండ్లు ఇచ్చినారు. మంచి అంటే మీరు ఎవరు thanks చెప్పాలనుకుంటున్నారంటే ఇద్దరు వాళ్ళకే చెప్పారు. కానీ ఈయన ఇమాన్యుల్ వచ్చేసి బాగా తెలివిగా, అంటే తెలివిగా అంటే తనూజ ఏం హెల్ప్ చేయలే ఎవరికి, ఆ ఊరికి తనూజని హైప్ చేస్తున్నారు కళ్యాణ్ డిమాన్ అందుకు. కానీ ఈయన ఏం పేరు చచ్చి మర్చిపోతి, ఇమాన్యుల్ మాత్రం నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఒకరు కూడా ఇద్దరు నాకు కాలు వేసుకొని అనుకునేంత చనువు ఉంది ఇద్దరికి అని చెప్పినాడు చూడు. అంటే ఇమాన్యుల్ కొంచెం జెన్యున్ గా కనపడతాడు, బట్ తనకు స్ట్రాటజీస్ తనకున్నాయి. ఎందుకంటే ఫైనల్ గా విన్ అవ్వడానికి వస్తారు ఎవరైనా. బట్ అయితే అంటే ఏమంటే ఎంటర్టైన్మెంట్ చేసే అవకాశం లేని చోట కూడా తను క్రియేట్ చేసి మరీ ఎంటర్టైన్ చేసినాడు. బట్ సెకండ్ కానీ థర్డ్ కానీ వచ్చింటే బాగుండు. ఫోర్త్ లో వచ్చినాడు. అంటే నాగార్జున గారు ఆఫర్ ఇచ్చారు కదా డబ్బులు, ఆ డబ్బులు వచ్చే ఆఫరు తీసుకోలేకపోయినాడు. అంటే డిమాండ్ పవన్కు మాత్రం ఖచ్చితంగా డబ్బులు ఆఫర్ తీసుకోవాల్సింది. ఎందుకంటే డిమాండ్ పవన్కు కొంచెం రిక్వైర్మెంట్ ఉంది. అంటే వాళ్ళ ఫాదర్కు హెల్త్ పెరాలసిస్ ఏదో ఉంది కదా, కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి ఇస్తే టంగ్ బాగాలేదు కదా, అతనికి ఇవ్వడంలో న్యాయమే ఉంది. బట్ సెకండ్ ప్లేస్ తనూజ రావడం కొంచెం నాకు కరెక్ట్గా అనిపించలే. ఎందుకంటే తనూజ అంత పెద్ద గేమ్స్ ఆడలేదు, ఎంటర్టైన్ చేయలేదు. అంటే కొంచెం ఎక్కువగా ఓడిపోయినప్పుడల్లా చిరాకు ఫేస్ పెడుతుంది. బట్ అయితే తనూజ నెంబర్ 1లో ఉండే, మరి ఎందుకు నచ్చుతుందో తనూజ అందరికీ నాకు ఏం అర్థం కాలే. డిమాండ్ పవన్ ఏంటంటే డిమాండ్ పవన్కు
అదే డెమాన్ పవన్ ఫస్ట్ నుంచి గేమ్ ఆడి
నేను అదే అనుకున్నా. డిమాండ్ పవన్ ఆ రీతి కన్నా లేకపోతే డిమాండ్ పవన్ నెంబర్ 1 అయ్యేటాడు. ఎందుకంటే టాస్క్లు బాగా ఆడతాడు, అంటే కొంచెం బాగా ఏ దాంట్లో అయినా ఇన్వాల్వ్ అవుతాడు. ఇంకొకటి ఫుడ్ దగ్గర మొత్తం అంటే చిరాకు పడుకోకుండా ఇప్పుడు ఎవరైనా
నాకు తెలిసి సీజన్ మొత్తంలో బాగా చేసింది మాత్రం డెమాన్.
డెమానే. ఒక్కసారి రేషన్ మేనేజర్ చేస్తే తనూజ ఎంత చిరాకు పడింది అంటే ఆ వీక్ అంతా చూడ్డానికే అంటే దరిద్రంగా అనిపించింది. అంటే అంత పొద్దున ప్రతి ఒక్కరితో గొడవ, చిరాకు చిరాకు ఫేసు అరవడం. మరి డిమాండ్ పవన్ పని చేస్తున్నాడు కదా, పని చేసినా కూడా అతను ఎప్పుడే కానీ అట్లాంటి ఫేస్ పెట్టలే. సో డిమాండ్ పవన్ బాగా చేసినాడు, అంటే ఏదైనా కుకింగ్ చేయడంలో కానీ ఏదైనా టాస్క్ ఆడడంలో కానీ. ఇంకా వీళ్ళు ఏం చేసినారంటే ఫైనల్గా డిమాండ్ పవన్ కొంచెం ఏమంటారు ఏ టాస్క్లో అయినా స్ట్రాంగ్ ఉంటాడు. అంటే భరణికి దెబ్బ తగిలింది చూడు, అప్పటి నుంచి డిమాండ్ పవన్ ఇంకా పూర్తిగా ఏ టాస్క్లోకి తీసుకోకుండా ఆపేసినారు అక్కడికి. ఇంకా నాకు అసంతృప్తి ఏంటంటే సంజన ఫిఫ్త్ ప్లేస్ లో రావడం కూడా న్యాయం ఉంది. ఎందుకంటే తను అంత చిన్న పిల్లలను వదిలేసి అంటే కెరియర్ మనం అనుకుంటాం కానీ ఏదో కంఫర్ట్లు చూసుకుంటాను. బట్ ఆమె వాళ్ళ హస్బెండ్ డాక్టర్ అయ్యింది, బాగా వెల్ సెటిల్ అయినా కూడా ఆమె కెరీర్ కోసం మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలా ఛాన్సెస్ కోసం అని చిన్న పిల్లలను 5 నెలలు 3 నెలల పిల్లల్ని ఇద్దరు పిల్లలను వదిలేసి ఇంత కష్టం పడి, అంటే ఉండలేకపోయినా అంతగా నాగార్జున గారి నుంచి అంత రియాక్షన్ వచ్చినా కూడా ఆమె ఉండడం పెద్ద గ్రేటే బా. అయితే ఆమె ఫిఫ్త్ ప్లేస్ లేయడం, కాకపోతే వాళ్ళు బిగ్ బాస్ వాళ్ళు కావాల్సిగా ఏమైనా ఉండాలని ఉండాలా ఉండాలా అని చేసినట్టు నాకు అనిపించింది. నీకెట్లా అనిపించింది?
సేమ్. ఆ రోజు అంతగా
ఎన్ని మిస్టేక్లు చేసినా
వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అన్నా కానీ నాగార్జున గారేమో
అప్పుడు రాము వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోమని చెప్పినాడు. ఒక చిన్న మిస్టేక్ చేసినందుకే డిమాండ్ పవన్ కు గేట్లు ఓపెన్ చేయండి అన్నారు.
లేదు, ఒకవేళ వెళ్ళింటే ఆ మార్క్, బ్లాక్ మార్క్ ఆమె మీద అలానే ఉండిండు అనే ఉద్దేశంతో.
అట్లయితే మరి డిమాండ్ పవన్ గేట్లు ఓపెన్ చేయండి అని చెప్పినాడు కదా, ఇంటెన్షన్ గా చేయలే.
సో ఇప్పుడు ఈమె కూడా వెళ్ళిపోతా అంటే గేట్లు ఓపెన్ చేశారు కదా అప్పుడు.
ఏమో అంటే సంజనాను కావాల్సిగా ఉండాలనిపించినట్టు ఉండేట్టుగా చేసినట్టు అనిపించింది నాకు. బట్ ఇమాన్యుయల్ వచ్చేసి బాగా ఎంటర్టైన్ చేసినాడు. ఇమాన్యుయల్ ఫోర్త్ ప్లేస్ అంటే
కొంచెం కమీడియన్స్ ని
పర్లేదులే. కమెడియన్స్ ని ఎవరు ఫైనల్ వరకు తీసుకురారు.
తీసుకురారు. ఆల్రెడీ వచ్చినాడు ఎట్లనో ఎలాగో వచ్చాడు.
అయితే అంత ఎంటర్టైన్మెంట్ ఎవరు చేయలే ఇమాన్యుయల్ చేసినట్టు. అంతకుముందు సీజన్ లో కానీ అవినాష్ కానీ ఇంకా ఎవరు అంత అంటే ఎవరిని హర్ట్ చేయకోకుండా చేయడం ఇమాన్యుయల్ చేసినట్టు ఎవరైతే చేయలే. ఇంకా తనూజ్ అయితే తనూజకు ఎందుకు సెకండ్ ప్లేస్ ఇచ్చినారు నాకైతే అది కూడా సాటిస్ఫాక్షన్ లేదు. బట్ అయితే తనూజ ఫ్యాన్స్ మాత్రం విన్ అవుతాది అని అనుకున్నారు, ఎట్లా అనుకున్నారో ఏమో.
అంటే ప్రతి సీజను లేదు, ప్రతి సీజను మెన్నే గెలుస్తున్నారు కదా, కనీసం ఈ సీజన్ అన్నా మన లేడీ ఫ్యాన్స్ లేడీ నుంచి రావాలా అనుకున్నారు.
అంటే ట్రెండ్ ఇప్పుడు లేడీ ఏంది మేల్ ఏంది దానికి సంబంధం? ఎవరు జెన్యున్ గా ఉంటే ఎవరు మనకు బాగా అనిపిస్తే వాళ్ళు కోటేయాల. ఇక్కడ లేడీ లేడీ అనేప్పుడు మళ్ళా ఆమె పొద్దునూకులు నన్ను ఆడవాళ్ళని తాకుతారు, ముట్టుకుంటారు, దొబ్బుతారు అటు అనకూడదు. సమానత్వం అనేప్పుడు సమానత్వంగానే ఉండాలి. తనుజ ఆల్రెడీ వెల్ సెలబ్రిటీ, ఆమె ఏం రాకపోయినా పర్లేదు. కాకపోతే ఆమెకు 20 lakhs తీసుకునే ఛాన్స్ వచ్చింది, 20 లక్షలు.
ఈ విషయం, ఈ డబ్బులు దగ్గర ఎలా అనిపించింది?
20 లక్షలు.
ఇప్పుడు ఫస్ట్ డెమాన్ దగ్గర తీసుకుపోయినప్పుడు డెమాన్ ఏమో ఫస్ట్ సిల్వర్ సూట్ కేసు ఇచ్చేసి 5 lakhs 7 lakhs చెప్పారు.
ఫస్ట్ 5 lakhs చెప్తే 5 lakhs ఎవరు తీసుకోలే రవితేజ వచ్చి, అంటే మళ్ళా 7.5 చేసినాడు.
మళ్ళీ 7.5
7.5 చేస్తే అసలు డిమాండ్ ఒప్పుకోలే, అంటే ఇంకా పెంచుతారనే ఉద్దేశంతో తీసుకోలే.
నో నో నువ్వు ఆడ గమనించినావా, ఓన్లీ డెమాన్ మాత్రమే అడుగుతున్నారు.
అడుగుతున్నారా డెమాన్ కు అంటే ఇంటెన్షనల్ గా మాటి వాళ్ళు హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో అడిగినట్టుంది.
ఇవ్వాలని చెప్పారు.
ఇంకొకటి ఏమంటే డిమాండ్ పవన్ ఆల్రెడీ థర్డ్ ప్లేస్ లో ఉన్నాడు, తీసుకోకుంటేనే వాళ్ళకి బెనిఫిట్. ఇంకొకటి ఏమంటే 50 lakhs ఒకరికి ఇవ్వడం కంటే అదే డిమాండ్ కు ఆల్రెడీ రిక్వైర్మెంట్ ఉంది, వాళ్ళ ఫాదర్ బాగాలేదు కాబట్టి. సో అతనికి షేరింగ్ ఇవ్వడం వల్ల ఫైనలిస్ట్ కంటే అంటే ఫైనల్ గెలిచిన వాళ్ళకు ఒకరికి ఇవ్వకుండా ఇతనికి ఇవ్వడం కరెక్ట్ గానే.
ఇప్పుడు టోటల్ అమౌంట్ 50 lakhs అన్నాడు. 50లో ఓకే, ఇప్పుడు ఆరోగ్య 10 lakhs వరకు ఇచ్చాడు. మళ్ళీ ఏమైనాడు, ఇంకేమైనా ఇంక్రీజ్ చేసే అవకాశం ఉందా అని అడిగినప్పుడు
అంటే 10 lakhs కాడే తీసుకోవాలా అనుకున్నాడు. అంటే మా ఇంట్లో వాళ్ళని అడగచ్చా అంటే అప్పుడు ఒప్పుకోలే. మళ్ళా 15 lakhs అడిగితే మళ్ళా తారా అన్నాడు, తీసుకున్నావా వద్దా అని. మళ్ళీ మా ఇంట్లో వాళ్ళని అడిగితే వాళ్ళు అంటే నేనేమనుకుంటా అంటే వాళ్ళమ్మ తీసుకోమని చెప్తాది అనుకుంటే నేను, అంటే డిమాండ్ వాళ్ళమ్మ చెప్తా అనుకున్నా, బట్ వాళ్ళమ్మ నీ ఇష్టం నాయనా అని చెప్పింది.
నీ ఇష్టం అంటున్నారు.
అంటే ఎవరైనా తల్లిదండ్రులు పిల్లలు ఎంత కష్టపడి వచ్చినారు, డబ్బుల కోసం మనం డబ్బుల కోసం తీసుకోమని చెప్తే మళ్ళా బాధపడతారేమో, నేను గెలిచిందేమో, నా అంటే నా గెలుపుకు మా అమ్మ అడ్డపడింది అనుకుంటారేమో అని ఎట్లయినా తల్లి గొప్పగానే ఆలోచిస్తుంది కదా ఎవరికైనా కానీ.
నీ కష్టము అది.
సో నీ ఇష్టం నాయనా అని చెప్తే అతను బాగానే అంటే తెలివిగా అంటే మా వీళ్ళు కూడా హింట్ ఇచ్చినారు నాగార్జున కూడా, నీకు అవసరం ఉంది అది ఇది అని చెప్పేసి. ఇంకా దాంతో డెమాన్ కు అర్థమైపోయింది, రీతు పోయిన తర్వాత మాత్రమే నా గేమ్ స్టార్ట్ అయింది, రీతుకు ముందు నా గేమ్ ఏం లేదు, సో నేనైతే నెంబర్ 1 కాలేను అని చెప్పినాడు. సో నేను అందుకనేసి ఫ్యాన్స్ ఎవరు అంటే నన్ను అభిమానించే వాళ్ళు నాకు ఓటు చేసిన వాళ్ళు తప్పుగా తీసుకోవద్దు, నాకు డబ్బు అవసరం ఉంది అందుకే తీసుకుంటానని చెప్పి జెన్యున్ గా తీసుకొని 15 లక్షలు వెళ్ళిపోయినాడు. ఇంకా 20 లక్షలకు తనూజకు ఛాన్స్ వచ్చింది.
గోల్డెన్
గోల్డ్ బ్రీట్ అది సూట్ కేసు వచ్చింది కదా, దాంట్లో 20 lakhs offer చేసినాడు. 20 lakhs offer చేసినప్పుడు విన్నర్కు మిగిలినది ఎంత, 35 లక్షల్లో, 35 లక్షల్లో 20 lakhs ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరు ఇద్దరు ఫైనలిస్టులలో ఎవరో ఒకరు తీసుకుంటే మిగిలేది 15 లక్షలే.
35
ఆ 15 లక్షలు సో విన్నర్ కంటే ఎక్కువ ఈఎంఐకే వస్తాయి కదా తీసుకుంటే 20 లక్షలు.
వస్తుంది.
సో అంటే కళ్యాణ్ వచ్చేసి కళ్యాణ్కి క్లారిటీ ఉంది తను గెలుస్తాడని, కానీ తనూజ కూడా తను గెలుస్తాడని అంటే అంతకు ముందు వారాల్లో తనూజ నెంబర్ 1 ఉండే కదా, వచ్చిన వాళ్ళు హింట్ ఇచ్చినారు తను ఎట్లయినా గెలుస్తుంది, అంటే నామినేషన్లోకి వచ్చినా కూడా తను ఓడిపోదు.
ఫ్యామిలీ వీక్ వరకు టాప్ లోనే ఉంది అబ్బా. ఫ్యామిలీ వీక్ తర్వాత కెప్టెన్ అవ్వడము, వన్ వీక్ మళ్ళీ సేఫ్ అవ్వడము.
నామినేషన్లో రాకోకుండా ఉండడము, ఫ్యామిలీ వీక్ లో కళ్యాణ్ వాళ్ళ మదర్ రావడము, దీంతో కళ్యాణ్ క్రేజ్ పెరిగిపోయింది. ఇంకా తనూజ వచ్చేసి తనూజ ఈ ఫుడ్ మేనేజర్ గా చేసినప్పుడు తనకు పూర్తి నెగిటివిటీ వచ్చింది.
వచ్చిన పాజిటివ్ లాగానే చేస్తున్నారు.
అంటే చాలా సపోర్ట్ చేస్తూ వచ్చినారులే తనూజను మాటి వాళ్ళు కూడా, నాగార్జున గారు చాలా సపోర్ట్ చేస్తూనే వచ్చినారు. బట్ అయితే తనూజ ఆ 20 lakhs తీసుకుంటే విన్నర్కు ఒక 15 లక్షలు ప్లస్ వాళ్ళు ఇంకొకరు ఎవరో కంపెనీ వాళ్ళు ఇచ్చినారు కదా అదొక 5 లక్షలు కారు వచ్చేది. ఈ తనూజ 20 లక్షలు తీసుకోకపోవడం వల్ల కళ్యాణ్కు అంటే ఇక్కడ బెనిఫిట్ అంటే అదొక 35 లక్షలు వాళ్ళ కంపెనీ వాళ్ళు వేరే వాళ్ళు ఇచ్చినారు, అదొక 5 లక్షలు, మళ్ళీ కారు అది ఏది ఇస్తారో మరి టాప్ ఎండ్ వేరియంట్ ఇస్తారో లేకుంటే బేసిక్ వేరియంట్ ఇస్తారో తెలీదు.
బెనిఫిట్.
బట్ ఎట్లా ఇచ్చినా కానీ మినిమం అంటే 12-13 లక్షలు ఉంటుంది. ఇది ఒక 40 లక్షలు 50-55 లక్షలు పోతే ట్యాక్స్ అన్ని పోను అంత ఇంత బాగానే మిగులుతుంది. అంటే ఇక్కడ అంటే మామూలుగా కామన్ మ్యాన్ గా మనం యాజ్ ఏ కామన్ మ్యాన్ మనం సంతోషపడాల్సింది ఏమంటే అంటే ఇద్దరు కామన్ మ్యాన్సే మొత్తం డబ్బులంతా కొట్టేసుకుని పోయారు. ఒకరు 15 లక్షలు, ఒకరు 40 లక్షలు ప్లస్ కారు. ఇక్కడ సెలబ్రిటీలకి ఎవరికి ఏం రాలే. బట్ ఇమాన్యుయల్కి అంత ఇంత వచ్చింటే బాగుండు.
ఏం రాకపో
అయినా ఇమాన్యుయల్ బాగానే ఆల్రెడీ షోస్, సినిమాలు అవి ఇవి దానిలో ద్వారా వీళ్ళ ద్వారా బాగానే సంపాదించుకున్నాడు కాబట్టి ఏం పర్లేదు.
వాళ్ళకి ఈ అమౌంట్ రాకపోయినా రెమ్యూనరేషన్ వస్తుంది.
రెమ్యునరేషన్ అందరికి వస్తుంది, కానీ ఇప్పుడు కామనర్స్కి ఇచ్చే రెమ్యునరేషన్ తక్కువ ఉంటుంది. అలాగే ఈ సెలబ్రిటీలకు ఇచ్చే రెమ్యునరేషన్ ఎక్కువ ఉంటుంది. అంటే మనం అంటే కొన్ని సోషల్ మీడియాలో ఏమొస్తుందంటే 2 lakhs plus ఎక్కువ బర్నీకే వస్తుంది అని చెప్పి రెమ్యునరేషన్ చెప్తున్నారు. ఇంకా అట్లా దాంతో పోల్చుకుంటే తనూజకు ఆల్రెడీ సీరియల్ యాక్టర్ కదా, తనూజకు వారానికి ఎంత మంచి అమౌంట్ వస్తుంటది. ఇమాన్యుయల్ ఆల్రెడీ డిమాండ్ ఉన్న కమెడియన్, సో ఇమాన్యుయల్కు మంచి అమౌంట్ వస్తుంటది. కామనర్స్కు చాలా తక్కువ వస్తుంది. సో కామనర్స్ ఈ మొత్తం అమౌంట్ ఎత్తుకుని పోవడం నాకైతే బాగా అనిపించింది. అంటే ఇప్పుడు డిమాండ్ పవన్కు అవసరం ఉంది, కళ్యాణ్కు అవసరం ఉంది, బట్ ఎక్కువ కళ్యాణ్తో పోల్చి డిమాండ్ పవన్కి ఎక్కువ అవసరం ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే కళ్యాణ్ ఆల్రెడీ జాబ్ చేస్తున్నాడు, ఆర్మీ జాబ్ చేస్తున్నాడు, కొంచెం అంత ఎంతో మంచి శాలరీనే వస్తుంది ఆర్మీలో. ఇంకా ఏమంటే డిమాండ్కు యూట్యూబ్ మాత్రమే ఆదాయం. I think అతను యూట్యూబ్ ఏదో ఫ్రాంక్స్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకొకటి ఆ ప్రాంక్స్ కూడా ఏదో డబ్బులు ఇస్తూ కొంచెం ఫేమస్ కావడానికి ట్రై చేస్తుంటాడు. ఇంకా వాళ్ళ mother I think house wife మాదిరే కనపడుతుంది, ఏం జాబ్ చేసే మాదిరి కనపడలే. ఇంకా వాళ్ళ ఫాదర్ హెల్త్ బాగాలేదు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మదర్ ఆమె దగ్గర ఆయన దగ్గరే ఉండాల్సి ఉంటుంది, ఆయనకు సేవలు చేసుకుంటా. సో బట్ డిమాండ్ నెంబర్ 1 అయితే బాగుండు. బట్ ఓకే, ఈసారి ఇంతకుముందు కామన్ మ్యాన్ ఒకసారి ఇచ్చినారు, ఈసారి మళ్ళీ ఇక్కడ సోల్జర్కి ఇచ్చినారు. బట్ ఇదైతే నాకైతే హ్యాపీనే అనిపించింది. కొంచెం తనూజ ఫ్యాన్స్ మాత్రం బాగా హట్ అయినట్టు కనపడుతున్నారు చాలా దానిలో సోషల్ మీడియాలో అయితే. ఇక ఇది మా లేడీ సింగం గెలిచినా ఓడినా సింగం సింగమే, సింహం సింగమే సింహమే అని ఓ చెప్తున్నారు. అంత యాక్టింగ్ ఏ పొద్దున ప్రతిసారి ఏడ్చేదాన్ని, కానీ నాకే అంత గొప్పగా ఏమి అనిపించలే తనూజ. బట్ అయితే లేడీస్ వాళ్ళ మదర్ కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఆ ప్రయోజకురాలను చేసుకుందంటే అది కూడా కొంచెం అభినందించాల్సిన విషయమే. అంటే ఆమె వాళ్ళ ఫాదర్ లేకపోయినా వాళ్ళ మదర్ దగ్గర ఉంటూ జాగ్రత్తగా ఏమంటారు నాగార్జున గారు అన్నపూర్ణ స్టూడియోలో నేర్చుకొని యాక్టింగ్ అవన్నీ కష్టపడి సీరియల్స్ మళ్ళీ బిగ్ బాస్ ఇంత కష్టపడి వచ్చిందంటే కొంచెం పర్లేదు, దాన్ని మనం అభినందించాల్సిందే, మళ్ళీ తక్కువ చేయాల్సిన అవసరం ఏం లేదు. కానీ కామనర్స్ కొంచెం వీళ్ళు ఇంకా కొత్తగా వచ్చినారు కాబట్టి కొత్త వాళ్ళకు కొంచెం ఆపర్చునిటీ, కొంచెం డబ్బులు సాయం అందుకు దొరికితేనా వీళ్ళు కూడా కొంచెం బాగా సెట్. మొత్తానికైతే కళ్యాణ్ గెలుచుకున్నాడు. 30 అంటే 40 లక్షలు ప్లస్ కారు, అలాగే డిమాండ్ పవన్ 15 లక్షలు గెలుచుకున్నాడు. సెలబ్రిటీలకి ఎవరికి ఒక రూపాయి రాలే, అంటే రెమ్యూనరేషన్ కాకుండా ప్రైజ్ మనీ ఎవరికి రాలే. దీని మీద మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఏమనిపించినా కానీ కామెంట్ చేయండి, no problem. But bad comments ఏం చేయొద్దు.
అంటే తనూజ ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారు అంటే కొంచెం ఫీల్ అవుతున్నారు. బట్ ఓకే, అయిపోయింది అయిపోయింది. తనూజకి ఏం మంచి ఛాన్సెస్ వస్తాయి, అంటే తను ఎక్కువగా ఫోకస్ అయింది కాబట్టి మంచి సీరియల్ ఛాన్సెస్ వస్తాయి, సినిమా ఛాన్సెస్ వస్తాయి కాబట్టి నో ప్రాబ్లం. దీని మీద.